నేనైతే నేను అనుకుంటున్నా, కులాలు క్యాస్ట్ కాకుండా, పార్టీలు కాకుండా, క్యాస్ట్లు వద్దు, పార్టీలు వద్దు. ఎవరైతే నిజంగా ఆ పిల్లో ఒక చిన్న తమ్ముడు మాట్లాడినప్పుడు ఒక లెవెల్కి పోయినాక ఎవరు హాస్టల్ గురించి పట్టించుకోవట్లేదని, అది నిజం. అది ఇప్పుడు మనమైనా మనకైనా పైన వాళ్ళు పట్టించుకోలేదు కాబట్టి మనమన్నా ప్రతి విషయంలో పట్టించుకుందాము. దానికి నేను అన్న ఎప్పుడు అడిగినా నేను అన్ని విధాల టైం ఇస్తా, ప్రతిరోజు టైం టైం ఇస్తా. ఇప్పుడు పార్టీలు కూడా ఏం లేవు కాబట్టి అన్న, ఎలక్షన్ కూడా ఏం లేవు కాబట్టి ఎప్పుడైనా నేను టైమింగ్ రెడీ. అమౌంట్ వేసి నాకు అన్న ఎంత అవసరం ఉన్నా నాకు ఫోన్ చేసినప్పుడు అన్నకు నాకు తోచిన మేర నేను సహాయం చేయడానికి నేను రెడీ ఉన్నా అన్న. అదేవిధంగా జ దయచేసి ఇటువంటి ఈ విషయాన్ని రాజకీయ పరంగా కాకుండా, సొంత లాభాల కోసం కాకుండా, నిజంగా మనము మన అమ్మ అమ్మకి ఎంత అన్యాయం అన్యాయంగా ఉంటామో అన్యాయం ఎవడు చేస్తాడో అదేవిధంగా కాకుండా ఈ హాస్టల్ కూడా అదే అన్యాయంతో ఉంటే బాగుపడతాము. రాజకీయాలు కానీ అన్నీ పక్కకెట్టండి. ఏ రోజు అవసరం ఉన్నా ధర్నాలు బిల్లాలు అవసరం లేదు. అన్న రమ్మన్నప్పుడు వద్దాము, చేయ చేయమన్నానికి రెడీ ఉన్నా. Thank you అన్న. టైం అయింది, పోతున్నా జనం.
Thank you Shankar తమ్ముడు, వాల్యుబుల్ సజెషన్కు చాలా thanks. తర్వాత తమ్ముడు వరంగల్ నుండి రైల్వేలో పనిచేస్తున్నటువంటి మన ఇంజనీర్ మధు, ప్రస్తుతానికి రైల్వేలో సీనియర్ ఇంజనీర్గా పనిచేస్తున్నారు. తమ్ముడు మాట్లాడతారు. తమ్ముడు బీసీనే, తమ్ముడు బీసీనే. అరే చాయ్ తెప్పి, చాయ్ తెప్పి,
అందరికీ నమస్కారం. నేను ninety six nineteen ninety six నుండి నైంటీ నైన్ వరకు మన హాస్టల్లో ఉన్నాను.
చాయ్ ఓకే కదా, చాయ్ తెప్పి బయట.
ఇప్పుడు అంటే ఇంతకుముందు రైల్వేలో జూనియర్ ఇంజనీర్గా, సెక్షన్ ఇంజనీర్గా, అలాగే ఇప్పుడు ప్రజెంట్గా ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా పనిచేస్తున్నాను. మన హాస్టల్లో చదువుకొని నేను ఆరు జాబులు కొట్టిన, ఐదు సెంట్రల్ గవర్నమెంట్, ఒకటి స్టేట్ గవర్నమెంట్. అది నిజంగా ఎందుకంటే సగర్వంగా ఒక మాట చెప్పుకుంటే అరే మనం కూడా కొట్టగలుగుతాము, గవర్నమెంట్ జాబ్ అంటే అందరిని జా అందరి ద్రాక్ష కాదది అని చెప్పడానికి ఈ మాట నేను చెప్పాల్సి వచ్చింది. అయితే నేను హాస్టల్కి వచ్చినప్పుడు మాత్రం నిజంగా కూడా అంటే చాలా ఇబ్బందులు పడుతూ వచ్చాను. అసలు ఒక పూట తింటే ఇంకో పూట ఎట్లా ఏం చేస్తే బాగుంటుంది అనే క్రమంలో నేను వచ్చిన మంచి ఆశ్రయం ఇచ్చింది. ఆ తర్వాత నేను చదువుకోవడం, దాన్ని పూర్తి చేయడం, ఈ విధంగా ఈ ప్రజెంట్గా ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ చేస్తున్నాను. నేను అంటే ఇంత మంచి హాస్టల్ రీఓపెన్ చేయడానికి, మొబిలైజ్ చేయడానికి గిరన్న తీసుకున్న ఇనిషియేషను, మా మన మిత్రుడు మూర్తి గారు, వీళ్ళందరూ కూడా అంటే ఇంకా చాలామంది మిత్రులు ఉన్నారు, అందరూ కూడా వారికి సహకరి సహకరించుకుంటూ ఈ రీఓపెన్కి ఎప్పుడైనా గ్యాదర్ కావాలంటే పిలిపించినప్పుడు మాత్రం నేను కూడా వరంగల్ నుంచి రావడానికి నేను సిద్ధంగా ఉంటా గిరన్న. మీ అందరి సమక్షంలో నేను చెప్తున్నా. సరే, ఇప్పుడు ఇందాక నరసింహన్న కూడా చెప్పినట్టు మేము ఉద్యోగులం కాబట్టి అంటే ప్రతిసారి మేము అందుబాటులో ఉండలేకపోవచ్చు. హైదరాబాద్లో ఎవరైతే అందుబాటులో ఉంటారో వాళ్ళను ఒక కోర్ కమిటీ లాగా, అంటే ఆర్థికంగా మాత్రమే కాకుండా అందుబాటులో ఉండేదాన్ని, అంటే లాబింగ్ కావచ్చు, రేపు మాట్లాడడానికి కావచ్చు, ఒక లీడర్ని కలవడానికి గ్యాదర్ కావాల్సిన అవసరం ఉంటుంది. కొంతమంది అయినా కనీసం ఒక ఐదుగురు ఆరుగురు కలిసి ఒక మినిస్టర్ గారికో లేకుంటే ఒక కమిషనర్ గారికో రిప్రజెంట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అలాంటి సందర్భంలో ఆ సమయం ఇవ్వగలిగే ఒక అంటే కొంతమంది గ్రూప్ని కోర్ కమిటీగా తీసుకోవాలని నా చిన్న సూచన గిరన్న. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడూ అందుబాటులో ఉండరు. అన్న ఫోన్ చేయగానే నేను అందుబాటులో ఉన్నా అన్న వస్తున్నా అని ఆ పది మందిలో ఒక ఐదు ఆరుగురు వచ్చినా కానీ అక్కడ ప్రోగ్రామ్ సక్సెస్ అవుతుంది. మినిస్టర్ గారిని, కమిషనర్ గారిని, ఇంకా ఇతర ఇతర ఏ హయ్యర్ లెవెల్లో కలిసి వాళ్ళని అని చేస్తారు. ఇక ఇందాక మిత్రుడు చెప్పినట్టు డ్రాఫ్టింగ్ లాంటి కొన్ని చాలామంది వారే కాదు, ఇంకెప్పుడైనా అవసరం ఉంటే నేను కూడా కొంత హెల్ప్ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఇదేనా నేను యాక్చువల్గా గిరన్న చెప్పిన, ఎందుకంటే ఒక కార్యక్రమం చెయ్యాలంటే దాని వెనుక ఎంతో శ్రమ ఉంటుంది. ఇంతమందిని మొబిలైజ్ చేయడం అంత ఆషామాషి కాదు. ఒక అన్న చెప్తాడు, అన్న బిజీ ఉందన్న. ఒక తమ్ముడు చెప్తాడు, అన్న రేపే పెట్టుకోవాలన్న, మనం నెక్స్ట్ సండే పెట్టుకుందాం అన్న ప్లీజ్ అన్న, అన్న పలాని కార్యక్రమం ఉందన్న, పలాని కులం మీటింగ్ ఉందన్న, ఏమనుకోవద్దన్న, ఏదేదో వాయిదాలు పడుతున్నాయి, మనం ఎందుకు వాయిదా చేసుకోవద్దన్న అని ఇట్లా వింటున్నాం. అంటే నేను దయచేసి నేను చెప్పేది ఏంటంటే మన సోదరులందరికీ కూడా చెప్పేది ఏంటంటే ఒకసారి మొబైలైజ్ చేయడానికి ఒక ప్రోగ్రామ్ ఫిక్స్ చేస్తే మనం మ్యాక్సిమం గ్యాదర్ అవ్వడానికి ప్రయత్నం చేద్దామన్న. ఎందుకంటే ప్రతి వ్యక్తికి ఎన్నో కార్యక్రమాలు ఉంటాయి. నాలాంటి ఒక సగటు జీవికి ఒక్కొక్క రోజు ఫంక్షన్స్ పడ్డప్పుడు మూడు నాలుగు ఫంక్షన్స్ ఉంటాయి. ఒక సగటు జీవికే అట్లా ఉంటున్నప్పుడు ఇక విఐపీలకు మంచి మంచి వాళ్ళకి ఇంకెన్ని ఎన్ని ఉంటాయో తెలియదు. కాబట్టి ఒక ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసేటప్పుడు ఒకరు ఫిక్స్ చేసినంటే అంటే కొంత వాళ్ళు ఆలోచించి చేస్తారు, దాన్ని ఫిక్స్ చేసేది ఉంటే దాన్ని మాత్రం తప్పకుండా మనం పాజిటివ్గానే తీసుకుందాం. మనం అందరం సమైక్యంగా ఉంటే మాత్రం మళ్ళీ ఇది రీఓపెనింగ్ పెద్ద కష్టం కాదని నేను భావిస్తున్నా. ఇది వీలైనంత తొందరగా ఒక మంచి న్యూస్ విని మన సోదరులకి, మన అంటే వచ్చే తరానికి మనం అందించాలని, ఇదంతా అంటే నాలాంటి వాళ్ళని కానీ ఇంకా పెద్ద గ్రెండ లాంటి వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని ముందుకెళ్ళాలని నా ఆశిస్తూ అందరికీ జై భీమ్. Thank you.
Thank you తమ్ముడు, thank you very much.
నేను కొంత చేస్తాను, కాంట్రిబ్యూషన్ చేస్తాను.
రైట్ తమ్ముడు. సో తమ్ముడు తన వంతు కాంట్రిబ్యూషన్ కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. సో తర్వాత తిరుపతి అన్న మహబూబ్ నగర్ నుండి వచ్చాడు. తమ్ అన్న తిరుపతి అన్న తమ్ముడు ప్లీజ్.
తర్వాత ఈ ప్రోగ్రాంకు మన సీనియర్ స్టూడెంటు కేంద్రీయ విద్యాలయం పనిచేసినటువంటి నరహరన్న, యాక్చువల్లీ అన్నకు బాగోలేదు, పదివేల రూపాయలు ఇస్తే మిగిలిన డబ్బుల్ని మిగిలిన మన మిత్రులు కొద్దిమంది చేసుకొని ఈ ప్రోగ్రామ్ను ముందుకు తీసుకెళ్తున్నాం. సో అన్న రాలేదు యాక్చువల్లీ, అన్న కూడా మళ్ళీ వేరే కాంట్రిబ్యూషన్లో అన్న నిజంగా ఎంత కమిటెడ్ పర్సన్ అంటే చెప్పకూడదు. అన్న బాగా లెఫ్టిజం భావజాలం, ఒక మాట అన్నాడంటే దాన్ని కట్టుబడి ఉంటాడు. గిరి వాళ్ళు ఎంత ఇస్తారో తీసుకో ఫస్ట్, ఆ తర్వాత మిగిలింది మొత్తం నేను తీసుకుంటాను. అన్న పదివేలు పంపించేశాడు. అందులో నుంచి అడ్వాన్స్ ఇచ్చుకుంటూ వెళ్ళిపోవడం, ఇదంతా ఫుడ్ అంతా ప్రిపేర్ చేయడం ప్రిపేర్ చేయడము, తర్వాత మిగిలింది మేము మా జేబుల నుంచి చేసుకోవడం జరిగింది మిత్రులారా. ఇందులో ఇప్పుడు ఏదైతే మిత్రులు అనౌన్స్ చేశారో అందులో నుండి అన్నకు కొంత ఇచ్చేద్దాం మనం, ఏమంటారు? మరీ అన్న ఒక్కరి మీద ఎందుకు భారం వేయడం? కాబట్టి అదొకసారి ఆలోచించండి. కమిటీ తర్వాత మేము లింగస్వామి కానీ మన మూర్తి కానీ కూర్చొని కూడా మేము ఆలోచిస్తాం, ఒకరి మీద ఎందుకు భారం వేయడం. కాబట్టి మన శేఖర్ ఈరోజు యాక్చువల్లీ ఒక మనకు ముప్పై నలభై వేల రూపాయలు కాంట్రిబ్యూషన్ ఇచ్చినట్లే లెక్క. కాబట్టి ఇలాంటి దానికి ఎంకరేజ్ చేస్తారు, అట్లాంటిది ముందుకు ఉంటారు. సో దీన్ని మనం తర్వాత ఇంకోటి, మనం ఇచ్చే బాటిల్స్, ఈరోజు మనం వాటర్ తాగుతున్న బాటిల్స్ వెంకట్ ఇండస్ట్రియలిస్ట్ మన కాచిగూడ హాస్టల్ నుంచే ఒక మూడు నాలుగు కోట్లు పెట్టి ఇండస్ట్రీని, వాటర్ ఇండస్ట్రీని పెట్టాడు. అన్న కూడా మనకు ఆ వాటర్ని కాంట్రిబ్యూషన్ ఇచ్చాడు. ఆ బాటిల్స్, వాటర్ బాటిల్ తాగుతున్నాం చూడండి, అన్న ఇచ్చిన కాంట్రిబ్యూషన్. కాకపోతే లింక్స్ ఉన్నాయి కొన్ని మాకు. సరే, ఆ కాన్ఫిడెన్స్ నాకు ఉన్నది. మీరు ఎవరు ఇవ్వకపోయినా అరే మనం చేస్తాం, తమ్ముళ్ళు అక్కడికి వచ్చిన తర్వాత ఎవరైనా మనకు కాంట్రిబ్యూషన్ ఇస్తారు అని నమ్మకం, గట్టి నమ్మకం నాకున్నది. సంకల్పం గట్టిది. నేను వేసే స్టెప్ని ఖచ్చితంగా మీలో నమ్మకాన్ని కలిగించినప్పుడు ఖచ్చితంగా ముందుకు పోగలను. నేనే కాదు, ఆ విషయంలో మీరున్న పోగలరు, ఎవరున్న పోగలం మనం. ఆ నమ్మకం నాకుంది మిత్రులారా. అలాంటి నమ్మకాలతో ముందుకు పోదాం అన్న తిరుపతి అన్న.
మిత్రులారా, ఇంతకుముందు అన్ని రకాలుగా అందరూ మాట్లాడారు.
పోమను. అచ్చా, ఇంకెవరన్నా తినేది ఉంటే మీరు తింటారు. అయ్యా
మనం మనం అనుభవించింది మన తరానికి ఒకసారి చూపించాలంటే ఖచ్చితంగా మనం ముందుకు రావాలి, మనం కొంత త్యాగం చేయాలి.
అవునవును, ఇది అయిపోయింది.
సమయం కానీ, అన్న కొంతమంది చెప్పినట్టు ఆర్థికంగా కానీ, ఇంకేమన్నా పొలిటికల్గా మీకు ఏమన్నా పరిచయాలు ఉంటే కూడా ఆ రకంగా కూడా అందరూ అన్ని రకాలుగా సాయం చేస్తేనే మన తరానికి, అంటే మనం కొన్ని అనుభవించినాము, మన తరం దాన్ని అనుభవించలేకపోతుంది.
చేద్దాం, చేస్తాం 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 చేద్దాం చేద్దాం.
ఎస్సీ విద్యార్థులు హైదరాబాద్ నడిపట్టును చదువుకోవాలంటే పెద్ద గగనము, అసలు రూములు కిరాయికి ఇయ్యరు, అందరు చదువుకోలేని పరిస్థితి. కాబట్టి అట్లమటి పరిస్థితులను చూసి అప్పుడున్నటువంటి పివి నరసింహారావు గారు ఇక్కడ హైదరాబాద్లో నడిపట్టున పెద్ద హాస్టల్ కట్టి దాన్ని ఓపెన్ చేపిస్తే దాన్ని మనం రన్ను చేయని చేయలేకపోతున్నాము. మన వాళ్ళు, మన సహచరులు, అంటే మన సహచరులు అంటే మన కొలీగ్స్ అందరు ఇప్పుడు గవర్నమెంట్లో రకరకాల పోస్టులో ఉండి కూడా వీళ్ళు పోతే ఎవరు పట్టించుకుంటలేరంట. అంటే ఇంత గతంలో మనం చేసినప్పుడు ఇట్లా ఉండకపోయేది, వాళ్ళు పట్టించుకున్న పోకపోతే పట్టించుకున్న దగ్గర మనం ఆడ ఉండి చేయించుకున్నాం.
ఇప్పుడు కూడా అట్లా చేయించుకోవాలంటే ఇప్పుడు మనం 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 అన్నట్టు మన జనరేషన్ అందరు రకరకాల ఎంప్లాయీస్ కాబట్టి ముందుకు పోలేరు. తమ్ముడు జూనియర్ అన్నాడు, ఇప్పుడు ఆయన తమ్ముడు అన్నాడు కదా, ఒక వంద మంది నువ్వు జత చేయి, వంద మంది జత చేస్తే పదిహేను రోజుల వరకు హాస్టల్లో ఓపెన్ కదా, ఓపెన్ కాకపోయినా అందులో పోయి ఉండొచ్చు, ఎవరు దానికి అప్డేట్ చేయరు. ఎట్లంటే అది గవర్నమెంట్ అనేది హాస్టల్కు సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఆస్తి, అది సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఆస్తిని ఎస్సీ ఎస్సీ ఎస్సీలకు సంబంధించినటువంటి హాస్టల్ అది. దాన్ని వాడు ఎవడో ఇచ్చినట్టు ఇప్పుడు సెక్రటరేట్ ఎప్పుడో కట్టి ఇంకా యాభై ఏళ్ళు ఉంటుందంటే దాన్ని కూలగొట్టరు. ఇది కూలిపోతానే వాడు చెప్పిండా? ఓ స్టూడెంట్స్ ఎక్కడ కాడతానే ఏమన్నా కంప్లైంట్ చేసిర్రా? ఎందుకు కూలగొడతారు? ఎందుకు కూలగొట్టవలసి వచ్చింది? అందులో ఉన్న స్టూడెంట్స్ ఎందుకు వేకెట్ చేయవలసి వచ్చింది? దీన్ని అంతా అడగాలంటే మన ముందు మనం ఇంకా బ్యాకప్ సపోర్ట్ ఉన్నా కానీ మన ముందుగా ఇప్పుడున్నటువంటి స్టూడెంట్స్ అసలు నా హైదరాబాద్లో స్టూడెంట్స్ ఏడు చదువుతున్నారు? మేము వచ్చినప్పుడు నేను వచ్చినప్పుడు హాస్టల్లో అందులో స్ట్రెంత్ ఎక్కువ అయ్యి ఏడు వందల మందికి మెస్సు స్టార్ట్ చేపిస్తే ఏడు వందల మంది ఇంట్లో ఉండలేరని చెప్పని సైదాబాద్లో ఇంకో హాస్టల్ ఓపెన్ చేయించినాము ప్రైవేట్ బిల్డింగ్లో. ఈరోజు అసలు ఆ బిల్డింగ్లు ఉన్నప్పుడు ఉన్నందుకే అది చేయించగలిగినాం. అసలు అది లేదు, ఇప్పుడు దాన్ని లేకపోతే పిల్లలు ఏడ ఉండరు, ఎక్కడ ఉండరు, ఎవరు కూడా స్టూడెంట్స్ ఎవరికి వరకు సంబంధమే లేదు. అసలు స్టేట్లో ఉన్నటువంటి అప్పుడున్న ఉమ్మడి స్టేట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క జిల్లాకి అందరికీ ఎవరు ఎవరు పరిచయం, అది ఏది కానీ ఏ కులం కానీ ఎవరు కానీ ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చినా సరే కానీ మన హాస్టల్ మనదని చెప్పని ప్రతి ఒక్కరు గుడ్డలు కత్తుకొని అందరు బాగుపడరు, మంచిగా అదే కాబట్టి మన జనరేషన్ కూడా నెక్స్ట్ జనరేషన్కు మనం ఆ రకంగా చూపించాలంటే మనం కొంత త్యాగం చేయాలి. సమయమా, ఆర్థికంగానా, రాజకీయంగానా, ఏ రకంగా సమయం కేటాయిస్తారని చెప్పని నేను కూడా నా వంతుగా నా వంతుగా తప్పకుండా ఏ రకంగా అయినా సరే మీరు కమిటీ చేసుకున్న నిర్ణయానికి ఆర్థికంగానా, రాజకీయంగానా, లేకపోతే ఫిజికల్గానా ఎట్లయినా సరే నేను ఎల్లవేళ నేను ప్రజెంట్గా అయితే ఖాళీ. మా మిస్సెస్ గవర్నమెంట్ ఎంప్లాయ్, నేను కూడా కొన్ని రోజులు ఎంప్లాయ్ జాబ్ చేసిన అవుట్ సోర్సింగ్గా, అది హౌసింగ్ కార్పొరేషన్ చేస్తే తీసేసారు. మళ్ళీ కొన్ని రోజులు మమ్మల్ని వేరే డిపార్ట్మెంట్ చేంజ్ చేస్తే నేను చేస్తలేను. ఖాళీగానే ఉన్నా కాబట్టి ఎప్పుడు పిలిచినా అన్న, ఏ క్షణం పిలిచినా అని ఒక గంట రెండు గంటలు అయినా ఖచ్చితంగా వస్తా. నాకు సొంత వ్యక్తి సొంత కారు ఉంది, నేను కూడా బాగానే అదైనా మంచి సెటిల్ అయినా. హాస్టల్లో వచ్చి చదువుకున్నాకనే నాకు జ్ఞానం వచ్చింది, నాకు ఇది తెలియపాడైనా నా పిల్లలు ఇప్పుడు మంచిగా చదివించుకుంటున్నా. మన జనరేషన్ మన పిల్లలు కూడా అది చూపించాలంటే మన అందరం జర ముందుకు కావాలి. మన ముందు తమ్ముడు అన్నట్టు కొంత సీనియర్ అని, జూనియర్ అని, జూనియర్స్ విద్యార్థులు అసలు ఎక్కడున్నారు, హాస్టల్లో ఉన్న వాళ్ళని ఎక్కడ పెట్టారు, ఆ పిల్లలకు డేటా తీసుకొని వాళ్ళందరూ ముంగలికేసి మనం పోయి ఆఫీసులో సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంటా లేకపోతే సోషల్ వెల్ఫేర్ మినిస్టరా లేకపోతే కన్సల్ట్ ఎవరినో కలిసి దాని మూవ్మెంట్ అటాచ్ చేయడానికే మీరు కమిటీ తీసుకునే నిర్ణయానికి నేను ఎల్లవెల్ల కట్టుబడి ఉంటానని, మీరు ఇచ్చే తీర్పుకు మీరు ఇచ్చే నిర్ణయానికి మీకు ఖచ్చితంగా నేను కట్టుబడి ఉంటానని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా. ఈ అవకాశం నాకు ఇచ్చిన నన్ను రప్పించినందుకు ప్రత్యేకంగా మన సోదరులందరికీ పేరు పేరున మేము ఎంతో కష్టపడాం. సంగమేశ్వరం నేను వచ్చినాక సంగమేశ్వర్ ప్రెసిడెంట్, మూర్తి ప్రెసిడెంట్, తమ్ముడు ప్రెసిడెంట్, ముగ్గురు నలుగురు ప్రెసిడెంట్ చేసినాం మేము అందులో ఉన్నప్పుడు. ఇప్పుడు వాళ్ళందరూ ఏడా ఏడా హాస్టల్ కానీ, బోలక్పూర్ హాస్టల్ కానీ, సైదాబాద్ హాస్టల్ కానీ, ఏడా మన అంబేద్కర్ ఓపెన్ చేసిన హాస్టల్ కానీ అవన్నీ బంద్ అయితే కూడా మళ్ళీ ఓపెన్ చేయించినాం. ఇది మనం చేయడానికి పెద్ద లెక్క కాదు, కాకపోతే మనం అందుబాటులో లేకపోవచ్చు. మనకు ముందుగా జూనియర్స్ ఉంటే ఖచ్చితంగా మనం చేస్తాము. వాళ్ళని కొంచెం హైదరాబాద్ ఉన్న వాళ్ళు, మీరు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు వాళ్ళు గ్యాదరింగ్ చేయండి. గ్యాదరింగ్ చేసి వాళ్ళని ముందుకేసి మనం బ్యాకప్ అయ్యి ఖచ్చితంగా అవుతాం. దానికి నేను ఏ రకంగా ఖచ్చితంగా మీకు సహకారం చేస్తానని ఆశ చెప్తూ నేను అన్న ఇంకోటి చెప్పాల్సుకున్నా, మనం వచ్చినప్పుడు హాస్టల్లో ఒక నలభై మంది ముప్పై మంది కూడా బోర్డర్స్ లేరప్ప, అయినా ఉంచుకున్నారు సీనియర్లు. అసలు అట్లా సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ రావాలంటే భయం, ఒక వార్డెన్ వచ్చి అది చేయాలంటే భయం ఉండేది. ఇలా ఖచ్చితంగా చదువుకున్న పిల్లలు ఉంటారంటే కూడా ఎవడు ఉండేస్తారు ఆడ. దాన్ని ఏదో సాగు చేసి దాన్ని బంద్ చేసారు. దాన్ని బంద్ చేసిన దాన్ని ఓపెన్ చేయడానికి మన నుంచి కాదా అవుతుంది. ఇంకోటి సంఘాల వాళ్ళు వద్దన్నారు.
చాయ్
ఇప్పుడు సంఘాల వాళ్ళు ఎందుకు వద్దు? మనకి ఇబ్బంది అయినప్పుడు మందకృష్ణ వచ్చిండు, పివి రావు గారు వచ్చారు, ఆర్ కృష్ణన్ వచ్చారు, ఏ ఏ సమస్య ఉన్నా వాళ్ళు వచ్చి ముంగలై అది చేశారు. ఇలా వాళ్ళు కూడా ఇన్వాల్వ్ చేయాలి. సోషల్ వెల్ఫేర్ హాస్టల్ రన్ కావాలంటే ఖచ్చితంగా వాళ్ళు కూడా ఇన్వాల్వ్ చేయాలి. రాజకీయం కూడా వాళ్ళు ఇన్వాల్వ్ చేసుకోవాలి, చేసుకొని ఉపయోగించుకొని రాబోయే తరానికి దాన్ని చూపించడానికి అందరూ ముందరికై రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
తమ్ముడు ఒక పాట పాడాలి. మరి ఇంత చాయ్ చాయ్ వస్తుంది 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 చారియా ఒక పాట పాడు తమ్ముడు.
ఇంకెవరన్నా
ఉన్నారు ఏమో అందరు సైలెంట్. తమ్మి తర్వాత తర్వాత పడతావా? ఇప్పుడు పడతావా? జూనియర్ తమ్ముడు చాలా దూరం నుంచి వచ్చాడు. ప్రస్తుతానికి మీరే మీరే తమ్ముడు దా. సో తమ్ముని మాట్లాడాల్సిందిగా మరి కోరుతున్నాను.
రెండు నిమిషాలు.
తమ్మి
అందరికీ జై భీములన్న. మళ్ళీసారి అవకాశం దొరుకుతుందో దొరుకుతుందో అనుకుని మళ్ళీ అన్నగారిని మళ్ళీ రిక్వెస్ట్ చేసిన విషయం ఏంటంటే, ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులను కనుక ఆలోచించినట్లయితే చిన్న సబ్జెక్టు, భారతదేశం అనేటువంటిది ఇంకా అభివృద్ధి చెందినటువంటి దేశమే అంటారు, కానీ అభివృద్ధి చెందిన దేశం అనేటువంటి చెందిన దేశం అని అయితే అనరు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం. సో ఇంకెవరైనా భోజనం చేయాల్సిన వాళ్ళు ఉంటే పైకి వెళ్ళి భోజనం చేయండి. వాళ్ళు వెళ్ళిపోతామని సంకేతాన్ని పంపుతున్నారు. భోజనం చేయాల్సిన వాళ్ళు దయచేసి వెళ్ళి పైన భోజనం చేసి రండి, లేదంటే వాళ్ళని పంపించేస్తాం.
అయితే భారతదేశం అనేటువంటిది ఇంకా అభివృద్ధి చెందినటువంటి దేశం అని అంటారు తప్ప కానీ అభివృద్ధి చెందిన దేశం అని అయితే ఎవరు చెప్పరు.
వెళ్ళిపోమను, నేను పేమెంట్ నేను చేసేస్తాను. పే ఒక పది ఇరవై నిమిషాలు చేసి
ఎందుకనంటే ఇక్కడ అభివృద్ధి చెందిన వారెవరు, చెందని వారెవరు? అభివృద్ధి చెందినటువంటి వర్గాలే అభివృద్ధి చెందినటువంటి దేశంగా వర్ణిస్తాయి.
వాళ్ళు కాదు
ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో ఇప్పుడు చూసుకున్నా, ఇంకా మన మన గత తరాలు చూసుకున్నా, మన మన ముందు తరాలు చూసుకున్నా, తర్వాత మన పిల్లల పిల్లల తరాలు చూసుకున్నా ఏం జరుగుతుందని అంటే ఇక్కడ కొన్ని వర్గాలు మాత్రమే ఆర్థికంగా రాజకీయంగా పురోగమించి ఈ ప్రజ ప్రస్తుతం ఉన్నటువంటి రాజ్యాధికారాన్ని అనేది సంపాదించుకున్నాయి.
ఉచ్చబోసిపోతున్నాను అనుకో.
అంటే కొన్ని వర్గాలకు రాజ్యాధికారం దూరం అవుతుంది. రాజ్యాధికారం అనేటువంటిది తెలియాలంటే ఖచ్చితంగా ఈ ఏ వర్గాలకైతే విద్య అనేటువంటిది దూరం అవుతుందో ఆ వర్గాలకు విద్య గురించి ఉన్నటువంటి ప్రాధాన్యత అనేది తెలియజేయాలి. ఆ విద్య గురించి ప్రాధాన్యత అనేటువంటి తెలియజేయకపోతే మన భవిష్యత్తు తరాలు ఇంకా అంధకారంలో పోయేటువంటి పరిస్థితి అయితే ఉన్నది. అంటే ఏ విధంగా జరుగుతుందంటే ఒకరికి ఆర్థికంగా మీరు హెల్ప్ చేయకుండా పర్లేదు, కానీ వాళ్ళకు అక్షర జ్ఞానం కనుక కలిగించినట్లయితే ఖచ్చితంగా ఆ జాతి అనేటువంటిది చైతన్యం కలుగుతుంది. ముఖ్యంగా ఈ వర్గాలు ఏం చేస్తున్నాయంటే మనకు అక్షరాన్ని దూరం చేసేటువంటి కుట్రాలు జరుగుతున్నటువంటి సందర్భంలో ఇప్పుడు మనం తరాలను కనుక మనం మేల్కొంటున్నట్టయితే భవిష్యత్తు తరాలకు మనం అన్యాయం చేసిన వాళ్ళం అవుతాము. ఈ విధంగా మనం సరే మనం ఎక్కడి నుంచో వచ్చి ఒక కాచిగూడ హాస్టల్లో ఉన్నటువంటి సందర్భంగా మనం మూటలు ముళ్ళలు తీసుకొని వచ్చి వచ్చి ఆశ్రమాన్ని సంపాదించి ఈ పొజిషన్లో ఉండి ఇట్లా మాట్లాడుకొని ఇంత చైతన్యవంతంగా ఉంటున్నామంటే కారణం అనేటువంటిది హాస్టల్. అంటే ఏ విధంగా ఉంటుందంటే రాజ్యం అనేటువంటిది మన మీద ఆ విధమైనటువంటి ఒక కుట్రపూరితంగా చేస్తున్నటువంటి సందర్భం లెక్క కనిపిస్తుంది.
వస్తానంటున్నారు మనం మనం మాట్లాడంగానే అయిపో అయిపోతుంది కదా తమ్ముడు, వాళ్ళు మాట్లాడు తమ్ముడు ఉంటాడు, తమ్ముడు ఉంటాడు, సూరన్న
ఖచ్చితంగా ఎవరికైతే అక్షరాన్ని దూరం చేసినారో అట్లాంటి అక్షరాన్ని కనుక మనం ఇక్కడి నుంచి వెళ్ళి మారుమూల పల్లె వరకు తీసుకెళ్ళినట్టయితే మన జాతులకు అక్షర జ్ఞానం కలిగించినప్పుడే మనకు అభివృద్ధి అనేటువంటి సాధ్యమవుతుంది.
తమ్ముడు ఉంటాడు.
కాబట్టి ఆ విషయాన్ని ఆలోచించి ఖచ్చితంగా అన్నగారు తీసుకున్నటువంటి యాక్షన్ ఇదైతే ఎప్పుడైతుందో చాలా సంతోషకరం. ఈ ఇంత పెద్ద మందిలో నేను కూడా పాలు పంచుకున్నందుకు చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నా. ముఖ్యంగా నేను మూడు ఉద్యోగాలు సంపాదించిన టీజీటీ పీజీటీ చేయాలని చెప్పినాను కదా, టీజీటీ పీజీటీ నాకు బీసీ వెల్ఫేర్లో వచ్చినాయి, జి బీసీ వెల్ఫేర్లో వచ్చినాయి. అప్పుడు బీసీ వెల్ఫేర్ ఫస్ట్ రిజల్ట్ వచ్చిన తర్వాత ఏమైందంటే నేను అరే నేను సోషల్ వెల్ఫేర్లో చదువుకున్నా, సోషల్ వెల్ఫేర్లో జాబ్ చేసిన, నేను సోషల్ వెల్ఫేర్లో చదువుకొని సోషల్ వెల్ఫేర్లో జాబ్ చేసిన, నేను పార్ట్ టైం చేసినప్పుడు ఇప్పుడు చేసేటువంటి ఉద్యోగము రెగ్యులర్ ఉద్యోగం వచ్చింది, నేను బీసీ వెల్ఫేర్లో పోతున్నా అనేటువంటి ఆలోచన అనేటువంటి నాకు కలిగింది.
మీరు మాట్లాడరా? వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు మనం వద్దనంగా అవుతారు.
ఎందుకనంటే అప్పుడు మనం పోయినామనుకో అట్లా నేను నిరంతరం నేను పాఠాలు చెప్తాడన్నటువంటిది అంటారు ఉన్నారు, మంచి పేరు ఉంది. కానీ అప్పుడు నేను వెళ్ళి చెప్పినాక నేను కాని శరీరంలో నేను జీవిస్తూ జీవిస్తానేమో అనుకున్న ఫ్యూచర్లో, కానీ అదృష్టం కొద్ది దేవుడు నాకు జే జూనియర్ లెక్చరర్ సోషల్ వెల్ఫేర్లో కబడ్డీ కలిగించడం అదృష్టంగా భావిస్తున్నా. ఎందుకనంటే రేపు పొద్దుగాల నేను సోషల్ వెల్ఫేర్లో చేసినట్టే ఒక్కొక్క బ్యాచ్కి కనీసం ఒక నలభై మంది ఎనభై మంది బయటికి వెళ్తారు ఒక సంవత్సరానికి ఒక కాలేజీ నుంచి వెళ్ళి. అట్లాంటి సోషల్ వెల్ఫేర్ కాలేజీ చాలా ఉన్నాయి. అట్లాంటి వాళ్ళకి ఆశ్రయం కొంచెం కొంచెంలో కొంచెమైనా మన హాస్టల్స్ అనేవి ఫ్యూచర్లో ఉపయోగపడతాయి కదా. కాబట్టి ఇందుకోసమైనా సరే అందుకోసమైనా సరే నేను చదువుకున్నందుకు, నేను విద్యను అందించబోయడానికి, మన విద్యార్థులకు సేవ చేయడానికి మీ అందరికి ఏ నిర్ణయాన్ని తీసుకున్నా కానీ ఖచ్చితంగా నేను ముందుంటానా.
అక్కడ పెట్టు, మాట్లాడదాం, అయిపోయిందా?
కాకపోతే అవుట్స్కట్లో నాకు ఒకవేళ అపాయింట్మెంట్ జాయినింగ్ ఆర్డర్స్ ఇచ్చినా కానీ నాకు వీలు చిక్కినప్పుడల్లా నా సమయాన్ని అనేటువంటి కేటాయిస్తాను. మీకు మెంబర్గా చేసే మీతో మెంబర్గా చేసినటువంటి సాయినాథ్ అయితే కాదు కానీ సహాయ సహకారాలు అందించడానికి సాహిత్యంగా కూడా నేను ఒక ఇరవై ఒక్క కవితలు కూడా రాసినాను. కానీ ఆ విధంగా కూడా నేను మీ అందరికీ నా సహకారం అనేది ఉంటుందని చెప్తూ, ముఖ్యంగా నాకు ఇక్కడ మాట్లా ఈ రోజు ఈ పొజిషన్లో ఉన్నానంటే ఖచ్చితంగా మా రూమ్ నెంబర్ ఎయిటీన్లో రింగు సైజులో నన్ను ఉండే నాకు హాస్టల్లో సీటు సన్న తీసుకొచ్చి నన్ను పెట్టాడు. ఇక్కడ మాకు మూర్తన్న గారు ప్రత్యక్షంగా మాకు ఇక్కడనే ఉన్నారు. ఆ తిరుపతి అన్న ఫస్ట్ తెలంగాణ భవన్ నన్ను తీసుకెళ్ళాడు. చాలా అందరికీ చాలా పేరు పేరున ధన్యవాదాలు. ఈ అవకాశాన్ని ఈ అవకాశాన్ని కల్పించినటువంటి గిరన్న గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you. జై భీములు.
సో తర్వాత సూర్యాపేట నుంచి నాగల్లి నగేష్ ఏపీఎంగా పనిచేస్తున్నారు, వారు మాట్లాడతారు.
అందరికీ జై భీమ్. ముఖ్యంగా నేను తొంభై మూడు నైన్టీన్ నైంటీ త్రీలో కాచిగూడ హాస్టల్కి రావడం జరిగింది. అందులో నేను ఏ పొజిషన్లో వచ్చినంటే అతి పేదరికం నుంచి వచ్చినటువంటి వాడిని. అసలు చదువుకోవడానికి ఇంటికాడ కనీసము కనీస వసతులు కల్పించలేనటువంటి పరిస్థితుల్లో నేను హాస్టల్కి రావడం జరిగింది. హాస్టల్కి వచ్చిన తర్వాత నాకు బ్రతుకు అంటే ఎలా, జీవించడం అని ఎలా, తర్వాత నా యొక్క నా శక్తి నేను ఎలా కాళ్ళ మీద నిలబడాలనేది నా కాచిగూడ హాస్టల్లో ఉన్నటువంటి మన సోదరులందరినీ చూసి కూడా నేను నేర్చుకోవడం జరిగింది. హాస్టల్ నుండి రకరకాల పనులు చేసుకుంటూ అనేక రకాల పనులు చేసుకుంటూ నా జీవనాన్ని గడుపుతూ డాక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కాలేజీలో నేను డిగ్రీ కంప్లీట్ చేసుకున్నాను. తర్వాత అనరులం కాలేజీలో పీజీ కంప్లీట్ చేసుకున్నాను. ఆ తర్వాత post graduation diploma in journalism complete చేశాను. కానీ ఆ హాస్టల్ అనేది ఒక కన్నతల్లి లాంటిది. అట్టాటి హాస్టల్ కనుమరుగవుతున్న క్రమంలో ఎవరు సహించలేదు. దీనికి దీనికోసము ఎట్టి పరిస్థితుల ఎవరు కూడా మన మిత్రులు సీనియర్సే ఈ ఈ కష్ట నష్టాలని తెలుసు. ఎందుకంటే జూనియర్స్కు మనం హాస్టల్లో భో అదేది హాస్టల్లో మనము బయట నుంచి బియ్యం కొనుక్కొచ్చుకొని కూరగాయలు కొనుక్కొచ్చుకొని వండుకున్నటువంటి సమయం మనది. ఆ తర్వాత మళ్ళీ హాస్టల్లో భోజన అది హాస్టల్ ఏది వంట కూడా అంటే హాస్టల్ ఫెసిలిటీస్ భోజనం ఫెసిలిటీస్ కూడా కల్పించుకొని కొట్లాడి అప్పుడు భద్రేష్ సార్ ఉన్నప్పుడు కూడా కొట్లాడుకొని హాస్టల్ కూడా సాధించుకున్నాం. ఆ తర్వాత ఎన్నో రకాల మనము తెలంగాణ ఉద్యమం కాలంలో కూడా రెండు వేల సంవత్సరంలో మెదక్ జిల్లాకు తెలంగాణ నుంచి ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు కూడా అక్కడ కూడా మేము ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. అయితే మొత్తానికి ఏంటంటే కాచిగూడ హాస్టల్ అనేది the best, మన సా మన సామాజిక వర్గాలకు ఎంతో ఉపయోగపడేటువంటి హాస్టల్. కాబట్టి దీన్ని ఎట్టి పరిస్థితుల సరే నా నేను ఇప్పుడు ప్రస్తుతం సెల్ఫ్ డిపార్ట్మెంట్లో ఏపీఓ పనిచేస్తున్నాను. నా సమయం వచ్చినప్పుడు కంపల్సరీ నేను రావడానికి రెడీ ఉన్నా. ఆర్థికంగా నా వైపు నా వంతు సౌ ఎంత సహకారం ఉన్నా నేను ఇవ్వడానికి కూడా రెడీగా ఉన్నాను. ఎట్టి పరిస్థితుల్లో మనం భావితరాలకు మనం ఒక్కడమే ఎంప్లాయీస్ అయ్యి మనమే ఒక జ్ఞానం సంపాదించడం కాదు, మన తరాల వాళ్ళకు ఇది ఒక వారసత్వంగా మనం అందించగలిగితే మన పిల్లలు కూడా ఎంతోమంది ఈరోజు హాస్టల్ లేక బయట తాగుడుకు బానిసై గ్రామాలలో అనేక రకాల సెల్ ఫోన్లు, ఆ తర్వాత డ్రగ్స్కు మా డ్రగ్స్కు అలవాటు పడిపోతున్నారు. అదే హాస్టల్ ఉన్నట్లయితే ఒక ప్రైవేట్ కోచింగ్ కన్నా పోతారు, లేకపోతే హాస్టల్లో కూర్చొని చదువుకోవడానికి అన్న అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి మనకు ఉండబడినటువంటి బోలక్పూర్ హాస్టల్ కావచ్చు మహిళలకు, తర్వాత ఇదే కాచిగూడ హాస్టల్ కావచ్చు, లేకపోతే ముజంజ మార్కెట్ దగ్గర ఉన్నటువంటి హాస్టల్ కావచ్చు, ఈ హాస్టల్ అన్నింటినీ మనం ఏర్పాటు చేసుకోగలిగితే మన గొప్ప అచీవ్మెంటు, మనం భావితరాలకు మంచి బాటలు వేసిన వాళ్ళు అవుతాం. దానికోసం నా వంతు ఎంత టైం కానీ లేకపోతే మనీ కానీ నా వంతు సహ సాయం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని ఈ సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాను.
Thank you అన్న నాగేష్ అన్న. తర్వాత ఆలేరు నుంచి మిత్రుడు హెచ్పిటిగా పనిచేస్తున్నారు అన్న. సో ఆలేరు నుండి వచ్చారు. యా అయ్యో మాట్లాడతానంటేనే తమ్ముడు పిలిచేది, మనం మాట్లాడంగానే అయిపోయింది కదా.
మాట్లాడి మాట్లాడి ఎందుకంటే
ఆ తమ్ముడు వాళ్ళు వస్తున్నారు, మాట్లాడతానంటేనే అందరు యా
అందరు మాట్లాడండి, ఒక్కొక్క నిమిషం మాట్లాడండి. మీ బాధ దుఃఖం అన్ని కష్టం.
తమ్ముడా.
గుడ్ ఈవినింగ్ అన్న అందరికీ. ఇవాళ మనము
బ్రదర్స్ ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
మనమందరం కలిసినందుకు చాలా ఆనందంగా ఉంది. నేను నైంటీ ఫోర్ నైంటీ ఫైవ్ ఆ సంవత్సరంలో ఫార్టీ సిక్స్ రూమ్లో ఉండేవాడిని. మా అన్న జి మల్లేశం, మా చిన్నన్న జి నరసింహరావు, అచ్యుత్ బల్దుల్కర్, మేమంతా ఫార్టీ సిక్స్లో ఉండేది. తర్వాత ఈశ్వర్ అన్న, విద్యన్న, లక్క యాదగిరి అన్న, స్వామి, వీళ్ళంతా వీళ్ళందరి ఆధ్వర్యంలో మేము హాస్టల్లో ఉండి చదువుకున్నాం. ఇవాళ ఈ స్థాయిలో ఉన్నామంటే మనకు కాచిగూడ హాస్టలే. నిజంగా ఇవాళ మనం కాచిగూడ హాస్టల్ నుంచి ఒక్క పూటలో ఒక్క రోజులో చెప్పుకుంటే ఒడిచేది కాదు కాచిగూడ హాస్టల్ గురించి. మరి ఇవాళ సమాజంలో మనము ఒక అణగారిన నుంచి, అంటే ఆ రోజుల్లో ఒక పూట తిండి దొరుకుతున్న కష్టం పరిస్థితి నుంచి ఇవాళ మూడు పూటలు తిని ఇంకా తిని కూడా ఉన్నా కానీ ఇవాళ మనం అరిగించుకునే పరిస్థితిలో ఉన్నటువంటి పరిస్థితిలో ఉన్నామంటే ఆ రోజుల్లో మనకు హాస్టలే ఆదుకుంది. ఎక్కడికి ఏం పని చేసి వచ్చినా కానీ మళ్ళీ సా సాయంత్రం షెల్టర్ హాస్టల్ ఉండేది మనకు. చదువుకు హైదరాబాద్కి రావాలంటే అసలు ఎవరింటికి ఉండాలన్న పరిస్థితి ఉన్న పరిస్థితులలో హాస్టల్ మనందరిని ఆదుకుంది. అట్లాంటి హాస్టల్ ఇవాళ మళ్ళీ పునర్నిర్మాణం చేసి మనం దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. నెక్స్ట్ జనరేషన్ వాళ్లకు మనం అందియాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇవాళ మనం ఏ బా ఏదైతే సంతోషంగా ఉన్నామో తర్వాత పిల్లలు కూడా ఆ బాధలు పడకుండా వాళ్ళు సంతోషంగా ఉండాలంటే, వారి యొక్క జీవితం మంచి స్థాయిలో ఉండాలంటే ఇవాళ మనం పది మందికి సాయం చేసే స్థాయిలో ఉన్నామంటే కారణం హాస్టల్. ఎందుకంటే ఆ కష్ట సుఖాలన్నీ నేర్చుకున్నాం హాస్టల్లో. ఎట్లా ఉండాలి, ఎట్లా ఒదిగి ఉండాలి, ఎట్లా బాగుపడాలి, ఎట్లా అసలు లైఫ్ అంటే ఏంది. ఎందుకంటే సుఖంగా ఉన్నోనికి లైఫ్ విలువ తెలియదు, కష్టపడ్డానికి తెలుస్తుంది ఆ విలువ. అది మన కాచిగూడ హాస్టల్ నేర్పింది. కాబట్టి ఇవాళ మనము ఒక మంచి హోదాలో ఉన్నామంటే హాస్టలే. కాబట్టి హాస్టల్ నిర్మాణం కోసం మనం ఎంత పోరాటానికైనా దేనికైనా ముందుండాలి. ఇలా ఒక్కరోజు గెట్ టుగెదర్ లాగా వచ్చిపోవడం కాదు, ప్రతి కార్యక్రమంలో మనం పాల్గొనాలి. పాల్గొనడంతో పాటు మనం ఆర్థికంగా ఆర్థికంగా అన్ని రకాలుగా సహాయం చేసి మన హాస్టల్ నిర్మాణం కోసం పాటుపడాలని దాంట్లో నాది నేను ఒక టీచర్గా పనిచేస్తున్నాను. కాబట్టి ఇవాళ నా సమయం, ఎందుకంటే మిగతా డిపార్ట్మెంట్ కంటే మేము టీచర్లము కొంచెం గైడ్లైన్స్ చేయడం కానీ సలహాలు ఇవ్వడం కానీ టైం కూడా కేటాయించడానికి సిద్ధంగా ఉంటాం. కాబట్టి అన్నకు మరి మన సంఘానికి ఏ టీం అయితే ఎన్నుకుంటారో ఆ టీం మొత్తానికి కూడా మేము సహాయ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
So thank you అన్న, thank you very much అన్న. తర్వాత మిత్రుడు రాజు.
అన్న అందరికీ మరొకసారి నమస్కారం. జై భీమ్లన్న. అన్న నా పేరు రాజు. అన్న వాళ్ళందరూ మాట్లాడారు. విషయం ఏంటంటే లింగసమైన ఒకసారి కొద్దిగా వినాలి, ఎందుకంటే మీరు సీనియర్స్ హైదరాబాద్లో ఉంటున్నారు కాబట్టి ఒక్కసారి వినాలన్న. నేను హాస్టల్కి వచ్చినప్పుడు అన్న హాస్టల్ పరిస్థితి చాలా ఘోరంగా ఉండే. తిరుపతి అన్న ఉన్నాడు, లింగస్వామి అన్న ఉన్నాడు, మూర్తి అన్న ఉన్నారు, అట్లాగే పిడమర్తి రవి గారు కూడా వస్తూ పోతుండే. ఇప్పుడు ప్రొఫెసర్ కాసిమన్న కూడా హాస్టల్లో సదస్సులు పెడితే ఆ సందర్భంగా వస్తూ ఉండే. అలాంటి సందర్భంలో నేను హాస్టల్కి వచ్చిన. హాస్టల్లో పరిస్థితి ఎట్లా ఉన్నానంటే హైదరాబాదు అంటే ఏపీకే అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కే నడిబొడ్డున ఎస్సీ విద్యార్థులు చదువుకుని గొప్ప గొప్ప స్థాయిల్లో ఎదిగే అవకాశం ఉన్న హాస్టల్ అది. అలాంటి హాస్టల్లో నేను వచ్చిన తర్వాత గమనించింది ఏంటంటే పరిస్థితి చాలా ఘోరం. ఘోరం అంటే నీళ్లు సరిగా రాకపోయేది, కరెంటు నాన్ బోర్డర్స్ కానీ బోర్డర్స్ కానీ మెస్సు లేకుండే, అన్నం వండుకోవాలంటే ఇట్లా ఇటువంటి స్విచ్ బోర్డులు కూడా చాలా ఇబ్బందికరంగా ఉండే. ఈ రూమ్లో వాడు ఒకరు కొండలేస్తే అవతల రూమ్ వాళ్ళు ఎగిరిపోతుండే, వాటర్ సరిగా రాకుండే. అలాంటి సందర్భంలో తిరుపతి అన్న కూడా లీడ్ తీసుకున్నాడు, లింగస్వామి అన్న వీళ్ళందరూ కూడా మాట్లాడుకొని యూనియన్గా ఎవరికి వాళ్ళు స్పందిస్తున్న తరుణంలో మేమందరం కూడా, నేను గత అంతకన్నా ముందే మహబూబ్ నగర్లో ఒక స్టూడెంట్ ఆర్గనైజేషన్లో పనిచేస్తూ వచ్చిన. ఆ తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత మా కొలీగ్స్ అంటే మా ఫ్రెండ్స్ని అడిగిన, ఏంది ఇంత దారుణంగా ఉంది, ఇన్ని విద్యార్థి సంఘాలు ఉన్నాయి, అయినా కానీ మన పరిస్థితి ఇంతేనా, మారదా, ఏం చెయ్యలేమా అని అడిగితే ఫిబ్రవరిలో అనుకుంటానా ఒక యూనియన్ అంటే స్టూడెంట్ ఆర్గనైజేషన్ మహాసభలు ఇక్కడనే కొత్తపేటలో జరిగినాయి. ఆ సందర్భంగా మాట్లాడుకొని ఎట్టి పరిస్థితుల్లో డీడీని ముట్టడించాలి, ముట్టడిస్తే కంపల్సరీ ఏదో స్పందన వస్తుందని చెప్పి మాట్లాడుకుంటే అప్పటికే తిరుపతి అన్న కూడా పొయ్యి డీడీ దగ్గర మాట్లాడేదంతా చేస్తుంటే ఏకంగా శ్రీధర్ అనుకుంటా డీడీ ఆయన హాస్టల్కి వచ్చిండు. హాస్టల్కి వచ్చి రూమ్ రూమ్ తిరిగి ఏంది పరిస్థితి అని తెలుసుకోవడానికి వస్తే మేము రేపు పొద్దున్న ముట్టడికి సిద్ధమైనాం. ఆయన నైట్కు సాయంత్రం పూట ఈ టైంలో హాస్టల్కి వచ్చిండు. వస్తే జరిగింది ఏంటంటే మేమందరం మాట్లాడుకున్నాం, సమాచారం డీడీ వచ్చిండు, వాళ్ళందరూ కూడా చూపిస్తున్నారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడనే హామీ తీసుకోవాలి, ఏదో చూసిపోతాం ఖాతా రాసిపోతాం అంటే కాదు, హామీ ఏదో ఈయనే జరగాలని చెప్పి ఇయ్యాలని చెప్పి మేము పట్టుపట్టాలనే ఒక కృతనిశ్చయంతో ఏం చేసినామంటే వాళ్ళందరూ పైన తిరుగుతున్నారు, కింద గేట్లు తాళం వేసి కూర్చున్నాం.
అప్పుడు మీడియాను పిలిపించిన హెచ్ఎంటీవీ వచ్చి అన్ని రంగాలు చాలా ఒక రెండు మూడు గంటల సేపు ఆయన నిర్బంధించి అప్పుడు తప్పండి ఆయనతోటి పది లక్షల రూపాయలు మంజూరు చేయించుకున్నాము. అక్కడ రిపేర్ చేయించినాం. అన్ని రూమ్లకు ఫర్నిచర్ వచ్చింది, కరెంటు జరిగింది, వాటర్ జరిగింది, బోర్ వేయించినాము. అక్కడున్న టాయిలెట్స్ కూడా చాలా ఇబ్బందిగా ఉంటే టాయిలెట్స్ కూడా చేయించడం జరిగింది. వార్డెన్స్ ఇద్దరు మూడు హాస్టల్ చూస్తే ఒక్కొక్క హాస్టల్కి ఒక్కొక్కరిని నియమించడం జరిగింది. కాబట్టి అలాంటి సందర్భము, అలాంటి గొప్ప హాస్టలు అప్పుడు నేను చదువుతున్నప్పుడు ఏం చెప్పారంటే, ఆ నర్సింహులు ఉన్నాడు ఇంతకుముందు నల్గొండ ఎమ్మెల్యే, నల్గొండ ఆయన ఇక్కడ జరిగి చదువుకున్నాడు, కడియం శ్రీహరి చదువుకున్నాడు, వీళ్ళందరూ చదువుకున్నారని చెప్తా ఉన్నాం. కానీ వాళ్ళలాగా మనలాంటి అన్న చెప్పినట్టు ఒక president, minister, chief minister, P M మాత్రమే చేయలేదు. అన్ని రంగాల్లో మనోళ్ళు ఉన్నారు, ఇప్పుడు ఐఏఎస్లు ఉన్నారు. కానీ అలాంటి హాస్టల్ని తీయడానికి లోతైన అవగాహన మనకే ఉంది. ఎందు తీయడానికి కారణం ఏందో, ఎందుకోసం అంటే నేను రెండు వేల మూడు రెండు వేల రెండు రెండు వేల మూడులో ప్రెసిడెంట్ చేసిన అన్న ఒక్కసారి వినాలే. ప్రెసిడెంట్ చేసేటప్పుడు జరిగింది ఏంటంటే